Hi friends, welcome to Swathi spices. మన ఇంట్లో పూజలు చేసిన తర్వాత కొబ్బరికాయలు ఎక్కువగా మిగిలిపోయినట్లయితే ఈ కొబ్బరికాయలు నల్లపడిపోతాయి కదండి. ఇలా నల్లపడిపోకుండా మంచిగా ఎండు కొబ్బరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు మన వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. అయితే ఈ కొబ్బరికాయలన్నింటినీ కూడా చల్లని వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే కొబ్బరిలో ఉండే జిగుడు తేమ అంతా కూడా చక్కగా కడుక్కోవాలి. లేకపోతే ఆ జిగురు వల్ల మాత్రమే మనకి ఈ కొబ్బరిలో ఈ నల్లటి మరకలు అనేవి ఏర్పడతాయి. ఇలా మరకలు ఏర్పడకుండా ఉండాలంటే చక్కగా కొబ్బరికాయలన్నింటినీ కూడా వాటర్తో మంచిగా క్లీన్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా కొబ్బరికాయలన్నింటినీ క్లీన్ చేసుకొని ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలండి. ఈ కార్తీక మాసంలో అందరింట్లో కూడా చాలా కొబ్బరికాయలు ఉంటాయి కదా, కంపల్సరిగా మీరు కూడా ఈ చిట్కాని పాటించండి. సాల్ట్ తీసుకొని మీకు కొబ్బరికాయల్ని ఎన్ని ఉంటే అన్ని కొబ్బరికాయల్ని ఈవెన్గా మొత్తం సాల్ట్ చిన్న చిన్నదిగా ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీలో మాత్రమే అలా మొత్తాన్ని రుద్దుకోవాలండి. ఈ కొబ్బరికాయలకి సాల్ట్ని అప్లై చేయడం వల్ల ఎండలో పెట్టి చక్కగా ఎండబెడితే అటువంటి మరకలు అనేవి ఏర్పడవు. చూడండి, ఇలా మంచిగా కాగిన ఎండలో ఒక టూ డేస్ ఎండబెడితే చాలండి, ఇదంతా బాగా ఎండి కొబ్బరికాయ దానంతట అదే బయటికి పెచ్చు మొత్తం ఊడిపోయి వచ్చేస్తుంది. ఇలా కొబ్బరికాయ చాలా బాగా ఎండిపోయింది నాకు. ఇలా ఎండిన కొబ్బరికాయ మొత్తాన్ని ఇలా గట్టిగా ఒక త్రీ టైమ్స్ కొట్టినట్లయితే బాగా ఎండిపోతే ఈ విధంగా సపరేట్ అయిపోతుందండి. అంతే అండి. ఇలా చక్కగా ఎండు కొబ్బరిని తయారు చేసుకొని మనం నిల్వ ఉంచుకుంటే సంవత్సరం ఏంటి టూ ఇయర్స్ అయినా అలానే ఉంటుందండి. ఇలా ఈ ఎండు కొబ్బరిని ఏదైనా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు ఈ ఎండు కొబ్బరిని యూజ్ చేసుకున్న వెజ్ కర్రీస్లో కానీ ఈ ఎండు కొబ్బరి పొడి వేసిన చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.